సామాన్య ప్రజలపై భారమా? సామాన్య ప్రజలపై భారమా? పెంచిన బస్ ఛార్జీలు వెంటనే, పెంచిన బస్ ఛార్జీలు వెంటనే, విద్యార్థులపై భారమా? విద్యార్థులపై భారమా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఈరోజు పెరిగిన బస్ ఛార్జీలను వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం విరమించుకోవాలి. ఈరోజు సామాన్య విద్యార్థులపై భారం మోపుతున్నారు, సామాన్య ప్రజలపై భారం మోపుతున్నారు. ఫ్రీ బస్ అని చెప్పి ఈరోజు విద్యార్థులపై, ఎవరైనా చదువుకున్న విద్యార్థులపై బస్ ఛార్జీలు పెంచుతారా? బిడ్డ రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, వెంటనే విద్యార్థులపై పెంచిన బస్ ఛార్జీలు అనే కదా, సామాన్య ప్రజలపై పెంచిన బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని ఈరోజు బస్ భవన్ ముట్టడించాలని, లేని పక్షంలో ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఎక్కడెక్కడ నేను అడ్డుకుంటామని తెలుస్తాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఇక్కడ
ఒక పక్క ఫ్రీ బస్సులు ఇచ్చి మహిళలకి ఫ్రీగా పంపిస్తా ఉంటా ఉన్నారు.
ఫ్రీ బస్సులు ఇచ్చి మాయ మాటలు చెప్పి ఈరోజు బస్సులు బస్సులు గత ప్రభుత్వంలో చాలా ఎక్కువ ఉండే ఫ్రీ బస్ అని చెప్పి ఈరోజు బస్సులు తక్కువ చేసి మహిళలకి ఈరోజు కొట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైనా కానీ విద్యార్థులకు బస్ పాసులు తక్కువ చేయాలి, కానీ విద్యార్థులపై భారం మోపుతారు ఎవరైనా? సామాన్య విద్యార్థులపై వెంటనే, అదేవిధంగా సామాన్య ప్రజలపై భారం మోపుతారు, వెంటనే తగ్గించాలని మేము డిమాండ్ చేయాలని వస్తాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగి రావాలి. విద్యార్థులపై పెంచిన బస్ ఛార్జీలను వెంటనే తగ్గియాలి.
ఈరోజు పెంచిన బస్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని బీఆర్ఎస్ ఈరోజు
ఈ రోజు ఈ రోజు డబ్బులు లేవనుకుంటా కాలయాపన చేస్తుంది.
తగ్గించమని రేవంత్ రెడ్డి వెంటనే ఈ ఇల్లు ముట్టడికి నీకు తగిన గుణపాఠం చెప్తాం. వచ్చే వచ్చే ఎన్నికల్లో నీకు తగిన బుద్ధి ఛార్జీలు తగ్గించాలి, లేని పక్షంలో ఖబర్దార్ రేవంత్ రెడ్డి వెంటనే బస్ ఛార్జీలు తగ్గించాలి.
గవర్నమెంట్ నుంచి వెనకపోయినరు, ఫ్లాప్ అయింది.
విద్యార్థులపై మోపిన విద్యార్థులపై మోపిన ఫీజులను తక్షణమే
రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగి రావాలి. విద్యార్థులపై పెంచిన బస్ ఛార్జీలను వెంటనే తగ్గియాలి.
ఈరోజు పెంచిన బస్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని
ఈ రోజు ఈ రోజు డబ్బులు లేవనుకుంటా కాలయాపన చేస్తుంది.
తగ్గించమని రేవంత్ రెడ్డి వెంటనే ఈ ఇల్లు ముట్టడికి నీకు తగిన గుణపాఠం చెప్తాం. వచ్చే వచ్చే ఎన్నికల్లో నీకు తగిన బుద్ధి చెప్తాం. విద్యార్థులపై నువ్వు మోపిన ఈ ఫీజులను.